హ్మ్.
ఆ రోజు జాతీయ అధ్యక్షుడిగా ఉన్నటువంటిది. అట్లాంటి చాలా లెక్కలు ఉంటాయి.
హ్మ్.
కాకపోతే ఏంటంటే ఇక్కడ రాజశేఖర్ రెడ్డి, చంద్రబాబు నాయుడు లేకపోతే జగన్మోహన్ రెడ్డి ఇదంతా పక్కన పెడితే ఎమోషన్స్ మీదన అధికారం అన్నటువంటిది వస్తుంది అన్నది చంద్రబాబు గారు నమ్మారు.
అవును. హ్మ్.
సంక్షేమం మీదన అధికారం వస్తుందని జగన్మోహన్ రెడ్డి నమ్మారు.
హ్మ్.
అది చంద్రబాబు నాయుడుది సక్సెస్ అయింది. రెండవది క్యాస్ట్ ఈక్వేషన్స్, jagan అందరినీ వదులుకోవడం, రెడ్డి సామాజిక వర్గాన్ని పక్కన పెట్టి బీసీలకు ప్రయారిటీ ఇవ్వడం రెడ్లకు నచ్చలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
బీసీలకు మాకు ఇప్పుడు ప్రాధాన్యత ఇచ్చిన వాళ్ళు ఎవరు పెద్ద నాయకులు కాదులే అనుకుని బీసీలు వదిలేశారు. అట్లాగే మా పవన్ని తిడుతున్నామని కాపులందరూ చంద్రబాబు వెనకాలకి చేరారు.
హ్మ్.
అందులో ఇటు చంద్రబాబు నాయుడిని వేధించారని చెప్పి కమ్మ సామాజిక వర్గం అందరూ ఎదురు తిరిగింది.
అవును. హ్మ్.
ఈ మొత్తం పరిణామాలు కలిపి అంటే ఒక తప్పు చేయలే అతను, ఇన్ని తప్పులు చేశాడు.
హ్మ్.
మీరు ఒకసారి గుర్తు తెచ్చుకుంటే ఆ రోజున మన డిబేట్లు అన్నిట్లో తప్పనే మాట్లాడుకున్నాం, మనం కెలుగుతున్నాడనే మాట్లాడుకున్నాం, అది ఎన్నికల్లో ఫలితం ఎలా ఉంటుందో చూసుకోవాలి ఆయన అని కూడా మాట్లాడుకున్నాం.
అవునవును. హ్మ్. అవును. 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 అవును.
ఆయన పట్టించుకోలేదు, జరిగింది.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు రివర్స్లో జరుగుతుంది అంతే.
హ్మ్. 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 సార్, ఫైనల్‌గా మిథున్ రెడ్డికి ముందు ముందు ఇంకా అది వీళ్ళ భాషలో చెప్పాలంటే చిత్రహింసలో, లేదంటే ఇంకా ఆయన జైల్లోనే కొన్నాళ్ళు ఉంచే ప్రయత్నం ఏమైనా జరుగుతుందా దీన్ని బట్టి చూస్తే?
మేబీ ఇంకెక్కువ వేరే కేసులు పెట్టడానికి ఏమన్నా ఉంటారని నేను అనుకోను.
హ్మ్.
ఈ కేసు కూడా త్వరలో.